ఈ video get ready with me లాంటిదే, కానీ గెట్ రెడీ విత్ మీ అయితే కాదు. ఎందుకంటే నేను గెట్ రెడీ విత్ మీ చేయడానికి కానీ మీరు చూడడానికి కానీ ఏమి ఉండదు. కాకపోతే ఈ వీడియో చేసేది నేను కట్టుకున్న శారీ గురించి చెప్పడానికి. ఈ శారీ నేను మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు కట్టుకున్నాను. ఆ రోజు చాలా కాంప్లిమెంట్సే వచ్చాయి. యూట్యూబ్లో కూడా చాలా మంది అడిగారు. మీరు అడిగారని కాదు, కానీ నేనే ఎప్పటి నుండో చెప్పాలి అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. ఏంటంటే ఈ సారీ మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టర్ నాకు గిఫ్ట్ చేశారనమాట. నేనైతే మేకప్ బ్యాచ్ అస్సలకే కాదు, ఇలా సింపుల్గా పౌడర్ వేసుకుంటాను. మరీ ఎక్కువగా ఆయిలీగా అనిపించింది అంటే మాత్రం ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటాను అంతే. ఇంతకీ ఈ సారీ గిఫ్ట్ చేసిన సిస్టర్ పేరు చెప్పలేదు కదా, కీర్తి అనమాట. ఈ సారీ నాకు పంపించి కూడా ఆల్మోస్ట్ 8 మంత్స్ అవుతుంది. నేను డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నప్పుడు పంపించారు. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నాకు నచ్చి నేనైతే చేస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్లో నాకు శారీ కూడా లేదు, చాలా బాగా నచ్చింది అనమాట. తను పవర్ లూమ్ అండ్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే సేల్ చేస్తారు. ఈ వీడియో ఆ సిస్టర్ కూడా పంపించి తనకి ఇష్టమైతే తన నెంబర్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మీరు కూడా శారీస్ కావాలి అంటే పర్చేస్ చేసుకోవచ్చు. మొత్తానికి మేమిద్దరం అయితే చర్చికి రెడీ అయిపోయాము. ఈ రబ్బర్ బ్యాండ్ పెట్టలేదని ఇంతసేపు అలిగింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.